ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఈ లోకములో సర్వమానవాళిని రక్షించటానికి తన దైవత్వాన్ని కూడా ఆ పరలోక రాజ్యములో తాను కలిగి ఉన్నటువంటి మహిమనంతటిని వదిలిపెట్టి శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ప్రయాసపడి భారం మోయుచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని చెప్పటానికి, పాప భారము నుంచి మరణ భయము నుంచి తొలగించటానికి, ఆయన ఆదరణ కలిగించటానికి ఈ లోకానికి రావలసినటువంటి ఆ యేసు క్రీస్తు కంటే కొన్ని వందల సంవత్సరాల ముందు దావీదు భక్తుని ద్వారా తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన సిలువలో పొందబోయేటటువంటి హింసలు, అవమానాలు, బాధలు దావీదు యొక్క జీవితంలో అనుభవించేటటువంటి విధానాన్ని బట్టి లోకానికి దేవుడు తెలియజేసి ఉంటున్నాడు. దావీదు ద్వారా దేవుడు ఒక ప్రవచనాన్ని ఇచ్చి ఉంటున్నాడు. ఆ ప్రవచనం ఏంటో మనం చూసినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి 22వ సంకీర్తన 15వ వచనం నుండి 18వ వచనం వరకు ఒకసారి చదువుకుందాం. నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయను, నా నాలుక నా దౌడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిదానించుతూ నన్ను తేరిచూచున్నారు. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు అని చెప్పి దావీదు ద్వారా తండ్రి అయినటువంటి దేవుడు ఈ మాటలను పలికిస్తుంటున్నట్టుగా మనం చూస్తుంటున్నాం. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను అని చెప్పి చెప్తుంటున్నాడు. సాధారణంగా మనం గమనించినట్లయితే మన శరీరంలో ఉన్నటువంటి ఎముకలు ఎన్ని అని చెప్పి లెక్కించటానికి శరీరంలో ఉన్నంత వరకు కూడా సాధ్యం కాదు. అదే ఒక అస్థిపంజరం అనేది మన కళ్ళెదురుకట్లో ఉన్నట్లయితే సులువుగా లెక్క పెట్టవచ్చు. అయితే ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడినటువంటి ఈ మాటను బట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇంకా శరీరంలోనే ఉంటూ కూడాను ఆయన ఎముకలన్నీ కూడాను లెక్కబెట్టగలిగేటటువంటి పరిస్థితికి, అనగా ఆయన శరీరం అంతా కూడాను దౌర్బల్యముతోటి బలహీనంతోటి ఆయన ఆ యొక్క సిలువలో ఆ విధమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాడు అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంటుంది. అటువంటి పరిస్థితి ఎందుకు దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు ఇవ్వబోతున్నాడు అని చెప్పి మనం గమనించినట్లయితే, ప్రతి ఒక్కరు కూడా ఈ లోకములో వారి వారి పాప భయము నుంచి తొలగించబడి తీర్పు దినాన ఆ యొక్క మరణము నుంచి తప్పించబడాలన్నటువంటి ఉద్దేశము కలిగినటువంటి దేవుడుగా ఉంటూ ఆ యొక్క యూదా వ్యతిరేకులైతేనేమి, అన్యులైనటువంటి ఆ రోమ సైనికుల ద్వారా అనేక హింసలు ఆ శిలువలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మీకోసం, నా కోసం, ప్రతి ఒక్కరి కోసము అనుభవించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఆ యొక్క పరిస్థితుల నుంచి, ఆ యొక్క బాధాకరమైనటువంటి ఆ స్థితిలో నుంచి, ఆ మరణ భయం నుంచి మనము తప్పించటానికి, మనల్ని అందరినీ తప్పించటానికి ఆయన ఆ అవమానకరమైనటువంటి శిలువ హింసలు పొంది ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా 18వ వచనం చూసినట్లయితే, నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారని చెప్పి కూడాను మరి ఒక వచనం మనం చూస్తుంటున్నాం. ఆయన శిలువ మీద వేయబడిన, శిలువ మీద ఆయనను హింసిస్తున్నప్పుడు ఆయన వస్త్రాలన్నిటినీ తీసివేసి ఆ రోమ సైనికులు ఆయన వస్త్రాలను పంచుకోవటానికి చీట్లు వేసినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఏదైతే కుట్టులేని అంగి ఆయన శరీరం మీద ఉన్నదో దానిని పొందుకోవటానికి వారు చీట్లు వేసి ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా సిలువకు తీసుకుపోయేటటువంటి సందర్భంలో ఆయనను హేళన చేయటానికి ఒక ఊదా రంగు ఎర్రని వస్త్రాన్ని తొడిగి ఆయనను అవమానిస్తారు. ఆ యొక్క లేఖనాలలో పలికినటువంటి ఆ యొక్క ప్రవచనము ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మరణము ద్వారా లోకానికి అంతటి కూడా దేవుడు బయలుపరిచి ఉంటున్నాడు.
ఆయన దేహం మీద ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాలన్నీ తీయబడి వస్త్రహీనునిగా శిలువ మరణం ఎక్కినాడు. అంటే ఆ యొక్క అవమానకరమైనటువంటి పరిస్థితుల నుంచి నిన్ను నన్ను అందరినీ కూడా తప్పించడానికి ఆయన అవమానకరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు. అంత మాత్రమే కాకుండా నాకు ఒక ఆలోచన దేవుడు నాకు బయలుపరిచింది ఏంటంటే, ఆయన వస్త్రములు పంచుకున్నది అన్యులైనటువంటి రోమ సైనికులు, యూదులు కాదు. యూదులు ఎటు ఆయనను ద్వేషిస్తున్నారు కాబట్టి, హింసిస్తున్నారు కాబట్టి ఆయన వస్త్రాల గురించి ఆశపడరు. కానీ అన్యులైనటువంటి రోమ సైనికులు ఎందుకు చీట్లు వేశారు? ఆ వస్త్రాలు తీసుకోవాలని చెప్పి ఎందుకు చీట్లు వేసి ఉంటున్నారు? సాధారణంగా మనం కూడా గమనించినట్లయితే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క వస్తువులు ఎవరో ఏ ఒక్కరము కూడా తీసుకోవటానికి ఆశపడడం వదిలేస్తాం. అయితే వారు అన్యులైనప్పటికీ కూడా, యేసుక్రీస్తును ద్వేషిస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క వస్త్రాల గురించి వారు ఆశపడి ఉంటున్నారంటే బహుశా నేను అనుకుంటాను, ఆయన పరిచర్య చేస్తున్నటువంటి రోజుల్లో ఆయన వస్త్రపు చెంగు ముట్టినట్లయితే సమస్తమైనటువంటి వ్యాధులు నయమైనట్లుగా ఆ యొక్క రోమ సైనికులు గమనించి తెలుసుకొని ఉండవచ్చు. జరిగినటువంటి విషయం మనము చూస్తే, ఆయన ఒక చోట ఉన్నప్పుడు ప్రసంగిస్తున్నప్పుడు ఆ వెనక మరల నుంచి 12 సంవత్సరాల నుంచి రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ ఆయన వెనుక మల్లుగా వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టినప్పుడు వెంటనే ఆ యొక్క రక్త దార అనేది నిలిచిపోయి ఆమె ఆరోగ్యం సంతరించుకొని ఉన్నది. కాబట్టి ఇదే ఉద్దేశముతో బహుశా ఆయన వస్త్రాలను తీసుకొని ఉండవచ్చు. ఆయన వస్త్రాలు మన దగ్గర ఉంటే అవి పవిత్రమైనటువంటి వస్త్రాలు, మనకు ఏదో మేలు జరుగుతుంది అన్నటువంటి ఉద్దేశంతో వారు తీసుకొని ఉండవచ్చేమో నేను అనుకుంటాను. అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాటలు వారికి నచ్చలేదు. ఆయన చేసేటటువంటి అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను కూడా వాళ్ళు విశ్వసించినటువంటి వారుగా లేరు ఆ రోమ సైనికులు. అయితే ఆయన బట్టలు మాత్రం ఆశించుంటున్నారు, ఏమో లాభం వస్తుంది అని. అయితే గమనించవలసింది ఏంటంటే, ఆయన చెప్పిన మాటలను విశ్వసించకుండా ఆయన యొక్క ఔన్నత్యాన్ని గమనించకుండా, ఆయన పరిశుద్ధతను నీతిని అవలంబించకుండా, ఆయనను హృదయంలో చేర్చుకోకుండా కేవలం భౌతికమైనటువంటి వస్త్రాలు నిన్ను నన్ను నీతిమంతులుగా తీర్చలేవు, నిన్ను నన్ను పవిత్రులుగా చేయలేవు. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన అందరి కోసము సిలువలో చూపినటువంటి ఆ యొక్క ప్రేమ త్యాగాన్ని మన యొక్క హృదయములో నెమరు వేసుకుని మన జీవితాలకు అన్వయించుకున్నట్లయితే మన జీవితాలు ఆయన రాజ్యంలో ఆయనతో కూడా ఆయన మహిమలో నిత్యము మనము ఆయనతో కూడా ఉండగలుగుతాం. కాబట్టి ఆయన పొందినటువంటి గాయముల చేత మన పాపాలకు విముక్తి కలిగింది. కాబట్టి ఆయన చూపినటువంటి ప్రేమను మనము మన జీవితాలకు అన్వయించుకొని మన యొక్క జీవితాలను ఆయనకు సమర్పించుకున్నట్లయితే మనము ఎంతో ధన్యులముగా జీవిస్తామని చెప్పి ఈ యొక్క మాటలను ముగిస్తుంటున్నాను. ఈ యొక్క మాటలు మన అందరి హృదయాల్లో దేవుడు ఫలింపజేయునుగాక. ఆమేన్.